Hi guys, welcome to VenuK Vlogs. ఈ వ్లాగ్లో మనం ఇప్పుడు పాతలేశ్వర్ కేవ్స్ దగ్గర ఉన్నాము. ఇది పాతలేశ్వర్ కేవ్స్. వెళ్దాం, లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో. ఇది జంగ్లీ మహారాజ్ రోడ్ అండ్ శివాజీ నగర్ పూణేలో ఉంది. ఇది పాతాళేశ్వర్ టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్. ఇది పాతాళేశ్వర్ కేవ్స్. ఇటు ముందుకు వెళ్ళాలి. ఇది ఒక మర్రి చెట్టులా ఉంది, బాగుంది. ఇది ఒక చారిత్రాత్మక కట్టడం. ఇది ఒక స్టోన్ని, ఒక పెద్ద రాయిని చెక్కి ఇలా మనకు గుహలు గుహలుగా చెక్కి కట్టారు ఈ టెంపుల్. చూద్దాం, లోపట్లోకి వెళ్దాం. చూసుకున్నట్టయితే ఇది ఒక మండపంలా ఉంది కదా. దీన్ని ఒక పెద్ద రాతి గుట్టను, రాతి గుట్టను చెక్కి గుహలు గుహలుగా చేశారు. అక్కడ చూసుకోవచ్చు. ముందు చూసుకున్నట్టయితే అక్కడ రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర ఇలా కొంచెం ముందుకెళ్తే మనకు మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. అంతా మీరు చూసుకోవచ్చు. అది కూడా గుహనే కొంచెం ముందులో బాగుంది. ఇది ఒక అండర్ గ్రౌండ్లో కట్టిన ఆలయంలా ఉంటుంది. అంతా గుహలు చెక్కారు. ఇది మధ్యలో నందీశ్వరుడు ఉన్నాడు. నంది మండప, ఇది ఒక మండపంలా ఉన్నది. నందీశ్వరుని మండపం అంట ఇక్కడ రాశారు. నంది మండప్ దా గఢ్. మనకంత హిందీ రాదు. మధ్యలో నందీశ్వరుడు ఉన్నాడు. సో ఈ కట్టడాన్ని చూసుకోవచ్చు. ఇది ఒకే స్టోన్, ఒకే గుట్ట లాంటి ఒకే రాయి నుండి ఇదంతా చెక్కేసి బాగా కట్టారు. ఇక్కడ చివరన ఒక నంది కూడా ఉంది. ఇది మొత్తం చెక్కారు. మనం చూసుకున్నట్టయితే ఒక రాయిని చెక్కారు అంతే. కొంచెం దూరం నుంచి చూస్తే బాగా నందిలా కనిపిస్తుంది. కొద్దిగా దగ్గరికి వెళ్తే ఇది ఒక రాయిలా ఉంది. అంత బాగుంది, బాగా చెక్కారు. చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది ఒక గుహలా ఉంది. ఇది గుహ లోపలికి వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఎలా ఉందంటే. మొత్తం ఇదంతా చెక్కారు. ఇది ఇక్కడ కింద అదేదో ఉంది, గుంతలా ఉంది. ఇదంతా మొత్తం ఒకే స్టోన్ అన్నట్టు. ఇది మన ఒకే గుట్టలో లోపల చెక్కారు. మొత్తం రాయిని మొత్తం చెక్కారు. అది మెయిన్ టెంపుల్.
ఇక్కడ ముందు నందీశ్వరునికి ముందులోనే ఇది మనకి ఎంట్రన్స్. లోపలికి వెళ్ళగానే మూడు గుహల్లా ఉంటుంది. చూద్దాం. ఇది పాతాళేశ్వర టెంపుల్. ఇక్కడ సీసీ కెమెరా కూడా పెట్టారు. సో ముందట చూసుకున్నట్టయితే ఇటు సైడ్ గణపతి టెంపుల్ ఉంది, ఇటు సైడ్ శివుని టెంపుల్ ఉంది, అటు సైడు పార్వతీమాత టెంపుల్, గుహల్. ఇక్కడ ముందు నంది ఉంది. చూద్దాం, ఒకసారి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇది గణపతి. ఈ గుహలో గణపతి ఉన్నారు. మూడు గుహలు ఉన్నాయి, 1, 2, 3. ఈ మూడు గుహలను మనం మొత్తం రాయితో చెక్కారు. ఇది మనకి ఎలా అనిపిస్తుంది అంటే పాతాళంలో ఉన్నట్టున్నది కాబట్టి సో పాతాళేశ్వర్ టెంపుల్ అని అంటారు. సో ఇక్కడ ఏంటంటే ఈ చరిత్ర ప్రకారం మన పాండవులు వనవాసం చేసేటప్పుడు ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఇక్కడ ఉండేసి వెళ్ళారని చరిత్ర చెప్తుంది. సో ఇది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది శివుని టెంపుల్, బాగుంది. లోపల చాలా అందంగా డెకరేట్ చేశారు. అవి దీపాలు కాదు, చిన్న చిన్న లైట్స్ పెట్టారు. మన బాగుంది గుహ పాతాళేశ్వర్ టెంపుల్లో. ఇది శివుని టెంపుల్. ఇటు సైడ్కి వచ్చి చూస్తే ఇక్కడ ఏదో పార్వతీదేవి, ఇది పార్వతీదేవి టెంపుల్, గుహలో పార్వతీదేవి. అండ్ ఈ గుహ లోపలికి వెళ్ళినట్టు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు రామ లక్ష్మణ్ సీత, మన రామ లక్ష్మణ్ సీత దేవులను విగ్రహాలు ఉన్నాయి. అలానే చూసుకున్నట్టయితే ఇదంతా ఒక గుహ, చాలా పెద్దగా, చాలా పెద్దగా ఉంది. మొత్తం ఇదంతా చెక్కారు. అప్పట్లో మామూలుగా చెక్కలేదు ఇదంతా. ఇదంతా ఒక స్టోన్, ఒక రాయి. ఎంత పెద్ద గుహలా ఉంది. బాగా ఇక్కడ కూర్చున్న దానికి కూడా కూర్చోవచ్చు కూడా. స్తంభాల్లో ఇవి చూసుకుంటే మా ఇక్కడ కూర్చుండి తపస్సు చేసుకోవచ్చు. ఇది పగిలిపోయింది రాయి, ఎలా ఆగింది ఏమో కానీ భలే ఆగింది. చూసుకుంటే మొత్తం ఇదంతా మనం ఇప్పుడు పాతాళ లోకంలో ఉన్నాము. పాతాళేశ్వర్ టెంపుల్లో మొత్తం గుహ లోపల ఉన్నాం. మొత్తానికి అయితే బాగుంది. ఇది పాతాళేశ్వర్ టెంపుల్. ఎప్పుడైనా వస్తే మనం బాగా కూల్గా ఉంది. ఇది 8వ శతాబ్దానికి చెందినది ఈ టెంపుల్. చాలా ప్రత్యేకమైన టెంపుల్ ఇది. ఇలా చెక్కడం బాగుంది. ఇది చూద్దాం. బయట నుంచి చూస్తే ఈ టెంపుల్ అనేది చాలా, అంటే ఇది పాతాళం లోపట ఉంది కాబట్టి, భూమి లోపట ఉన్నది కాబట్టి, సో మనకంత బయట నుంచి అంత ఏర్పడదు, ఏదో గార్డెన్లా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. లోపట్లో ఇది మనం ఒక పాతాళ లోకం అంటారు కదా, గుహలో లోపట బాగుంటుంది. సో ఎప్పుడైనా మీరు పూణేకి వస్తే ఈ ప్లేస్ని మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది పూణే నుంచి కొద్ది దూరంలోనే ఉంటుంది. ఇది జంగ్లీ మహారాజ్ రోడ్ అండ్ శివాజీ నగర్, పూణే దగ్గరలో ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ ఒక విగ్రహం ఉండేది కావచ్చు, బట్ ఇది ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది విగ్రహంలా లేదు, చెక్కారు కావచ్చు. అంటే మొత్తం ఇలా పడిపోయింది కావచ్చు అని నా ఫీలింగ్. బట్ ఇదైతే దూరం నుంచి చూస్తే ఒక విగ్రహాన్ని చెక్కినట్టుగా కనిపిస్తుంది. బట్ ఏ విగ్రహమో అంత క్లారిటీగా లేదు. బట్ దగ్గరకు వచ్చి చూస్తే అంతేమీ లేదు, ఇది జస్ట్ నార్మల్గా చెక్కడానికి ట్రై చేసినట్టుంది. సో ఇది ఏ విగ్రహంలో ఉందో తెలియట్లేదు. ఓకే, చాలా బాగుంది. మనం చూసుకున్నట్టయితే హనుమంతుని విగ్రహం కూడా ఉంది. హనుమంతుని విగ్రహాన్ని కూడా చెక్కారు. బయట నుంచి చూస్తే ఏదో చిన్న నార్మల్గా గార్డెనే అనుకుంటాం, బట్ లోపలికి వచ్చి చూస్తే ఇవి లోపట పాతాళ లోకంలో అన్నట్టు ఉన్నాయి. పాతాళ లోకం, ఇదొక పాతాళ లోకం ఇది. దీనికి పక్కనే ఒక టెంపుల్ లాంటిది ఉన్నది, అది జంగ్లీ మహారాజ్ టెంపుల్ అంట. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం, అక్కడ ఏముంటుందో చూద్దాం ఒకసారి. ఇది పాతలేశ్వర్ కేవ్స్, అక్కడికి వెళ్ళి చూద్దాం. జంగ్లీ మహారాజ్ టెంపుల్ అంట అటు సైడ్ ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇది జంగ్లీ మహారాజ్ టెంపుల్, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. బాగుంది టెంపుల్, జంగ్లీ మహారాజ్.
బాగుంది, ఇక్కడ పీస్ఫుల్గా ఉంది. ఇది జంగ్లీ మహారాజ్ టెంపుల్ అండ్ మందిర్ అని ఉంది. బట్ ఇది ఇక్కడ మొత్తం వీళ్ళు ధ్యానం చేస్తున్నారు. ఇది టెంపుల్ గురించి. ఇది ఒక టెంపుల్ అనుకున్నాను, బట్ ఇది ఒక సమాధిలా ఉంది. దీన్ని టెంపుల్ అని ఉన్నారు, బట్ అది ఒక టెంపుల్ కాదు, ఒక సమాధి, ఒక గురూజీ అలాంటి వాళ్ళది సమాధిలా ఉన్నది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all, bye.